ఏఐసీసీ అగ్రనేత రాహుల్ గాంధీ బయటకు వస్తే చంపేస్తామని, మీ నానమ్మ ఇందిరాగాంధీకి పట్టిన గతి నీకు పడుతుందని బీజేపీ మాజీ ఎమ్మెల్యే తన్వీందర్ సింగ్ వివాదాస్పద వ్యాఖ్యలు చేసినప్పటికీ ప్రధానమంత్రి మోదీ కానీ హోంశాఖ మంత్రి అమిత్ షా కానీ ఈ విషయంలో కనీసం స్పందించకపోవడాన్ని ఖండిస్తూ మోదీ అమిత్ షా వైఖరికి నిరసనగా శంకరపట్నం మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు గోపగోని బస్వయ్య గౌడ్ ఆధ్వర్యంలో మోదీ అమిత్ షా దిష్టిబొమ్మను దహనం చేసిన కార్యక్రమంలో ముఖ్య అతిథిగా టీపీసీసీ సభ్యులు మాజీ జడ్పీటీసీ బత్తిని శ్రీనివాస్ గౌడ్ పాల్గొని మీడియాతో మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వంపై మండిపడ్డారు. కార్యకర్తలు నినాదాలు చేస్తూ నిరసన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో వివిధ గ్రామ శాఖ అధ్యక్షుడు, జిల్లా మండల నాయకులు పాల్గొన్నారు.
మత విద్వేష శక్తులు ఉగ్రరూపం దాల్చిందని చెప్పడానికి ఉదాహరణ ఇవాళ బీజేపీ నాయకుడైనటువంటి తన్వీందర్ సింగ్ అనేటువంటి బీజేపీ నాయకుడు రాహుల్ గాంధీ గారిని మీ నానమ్మని చంపినట్టు నిన్ను కూడా చంపేస్తామని హెచ్చరిక చేయడము మరి దేశంలో ప్రజాస్వామ్యం ఎటుపోతుంది? ఈ దేశంలో శాంతి భద్రతలు ఉన్నాయా లేదా? బీజేపీ మతతత్వ పార్టీ అయినటువంటి బీజేపీ నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో నడుస్తున్నటువంటి కేంద్ర ప్రభుత్వము మరి హింసను ప్రోత్సహిస్తున్నదా లేదా ప్రతిపక్షాలను లేకుండా చేయాలనేటువంటి తలంపుతో పనిచేస్తున్నదా? ఒక్కసారి ఈ దేశ ప్రజానీకం ఆలోచించవలసినటువంటి అవసరం ఉన్నది. భారతదేశంలో అత్యంత ఆదరణ కలిగినటువంటి గాంధీ కుటుంబం అధికారం ఉన్నా లేకపోయినా ప్రజల మధ్యలో ఉండి ప్రజలకు సేవాభావంతో పనిచేస్తున్నటువంటి ఒక గొప్ప యువ నాయకుడు, భారత జాతికి ఆశాకిరణమైనటువంటి రాహుల్ గాంధీ గారిని మరి కుట్రపూరితంగా ఆయనను కూడా చంపడానికి ప్రయత్నం చేస్తుందనడానికి, ఆ కుట్రలో భాగమని చెప్పడానికి ఇదొకటి తార్కాణం. ఇవాళ కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ, గాంధీ కుటుంబంలో ఉన్నటువంటి నాయకులు కానీ ఎవరు కూడా చావుకు భయపడేటువంటి వ్యక్తులు కాదు. ఆనాడు స్వతంత్ర ఉద్యమంలో జైలుకెళ్ళినటువంటి చరిత్ర, అదేవిధంగా మతోన్మాదుల శక్తి చేతుల్లో కూడా మతోన్మాదులు సిక్కు ఖలిస్తాన్ పేరు మీద ఒక బింద్రన్ వాళ్ళ నాయకత్వంలో ఆనాడు పంజాబ్ నుండి ఒక టెర్రరిస్టు రాజ్యంగా రూపుదాల్చడానికి ప్రయత్నం చేసినటువంటి వారి చేతులలో కూడా ఆమె ఆత్మ బలిదానమైంది ఇందిరాగాంధీది అక్టోబర్ ఎనభై నాలుగు ముప్పై ఒకటిన.
అదేవిధంగా మరి రాజీవ్ గాంధీ గారు మరి తమిళ టైగర్ల చేతిలో కూడా మరి హత్య గావించడం జరిగింది. అయినా ప్రాణాలకు వెరవకుండా ఈ దేశ ప్రభ ప్రజల చేతుల్లో మా జీవితాలు ఏమైనా పర్వాలేదు, ఈ దేశం కొరకే మా రక్త తర్పణం చేస్తామని ప్రజల మధ్యలో ఉంటున్నటువంటి ప్రజానాయకుడు రాహుల్ గాంధీ గారు. అందుకనే ఈ చావుకు భయపడకుండా, మతోన్మాద శక్తులు నన్నేదో చేస్తాయనే దానికి వెరవకుండా జాతిని ఏకం చేసే వర ఏకం చేసే కొరకు కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు భారత్ జోడో నఫరత్ చోడో అనేటువంటి నినాదంతో వాళ్ళ రాహుల్ గాంధీ గారు యావత్ భారతదేశాన్ని కాలినడకన ప్రయాణం చేసి ప్రజలందరినీ ఏకం చేయడంలో సఫలీకృతమైందని చెప్పడానికి ఈ కాంగ్రెస్ పార్టీ ముందుంది. మరి అటువంటి నాయకుణ్ణి ఇవాళ కేవలం మతం పేరుతోనో కులం పేరుతోనో జాతి విద్వేషాలు రెచ్చగొట్టి ప్రజల్ని విడదీసి మరి వాళ్ళ సర్వమత సహనం ఎక్కడ ఉంది, పరమత సహనం ఎక్కడ ఉంది? మనం రాజ్యాంగంలో రూపొందించుకున్నటువంటి హక్కులను కాలరాస్తూ భాజపా ప్రభుత్వము ప్రజలను ప్రజల్ని విడగొడతా ఉంది, రెండు వర్గాలుగా చీలుస్తూ ఉంది, అశాంతికి మరి స్థానం కల్పిస్తూ ఉంది ఈ బీజేపీ ప్రభుత్వము. దాన్ని తుదముట్టించడానికి, ఎండగట్టడానికి ప్రజల ముందుకు వచ్చినటువంటి ధీరోదాతుడు వాళ్ళ రాహుల్ గాంధీ గారు. ముప్పై సంవత్సరాలు అధికారానికి దూరంగా ఉన్నప్పటికీ కూడా మొక్కవోని ధైర్యంతో రాహుల్ గాంధీ గారు ప్రజల మధ్యలో ఉండి ప్రజల చేత శాబాష్ అనిపించుకొని ఏదో ఒక రోజున యావత్ భారతదేశానికి నాయకత్వం తీసుకోవాలనేటువంటి, నాయకత్వాన్ని అందుకోవాలనేటువంటి ఒక పటిమ కలిగినటువంటి మంచి లక్షణం ఉన్నటువంటి నాయకుడు మరి వాళ్ళ రాహుల్ గాంధీ గారు. అలాంటి వారిని, ప్రజల కొరకు పాటుపడుతున్నటువంటి నాయకుడిని మరి తుదముట్టించాలనేటువంటి ప్రయత్నంలో భాగంగానే తన్వీందర్ సింగ్ మాట్లాడినట్టుగా భావించవలసి వస్తుందని సందర్భంగా ఆ దాన్ని ఖండిస్తూ ఇవాళ ఈ కాంగ్రెస్ పార్టీ పక్షాన అధిష్టానం ఇచ్చినటువంటి పిలుపు మేరకు ఇవాళ వారి దిష్టిబొమ్మను, మోడీ గారి దిష్టిబొమ్మను, భాజపా దిష్టిబొమ్మను దహనం చేయడం జరిగింది. Congress party, Congress party.